మీరు మేషరాశిలో జన్మించారా? అయితే మీకు ఏలినాటి శని అనేది కూడా స్టార్ట్ కాబోతుంది. ఒకసారి నేను వివరంగా చెప్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు మేషరాశి ఇది ధనుస్థానం. ఈ ధనుస్థానానికి వ్యయంలో రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, శని, చంద్రుడు ఈ ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇది ఇది వ్యయస్థానం అంటారు దీన్ని. అయితే ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నాడు. కుంభంలో నుండి శనీశ్వరుడు ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు మీనరాశిలోకి? రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున కుంభరాశిలో ఉన్న శనీశ్వరుడు దీనిలోకి వెళ్ళిపోతున్నాడు మీనరాశిలోకి. అప్పుడు ఏలినాటి శని మేషరాశి వారికి కలుగుతుంది. అందుకే మేషరాశి వారికి ఇప్పుడు వ్యయంలో ఇన్ని గ్రహాలు, ఆరు గ్రహాలు షష్ఠగ్రహ కూటమిగా ఏర్పడబోతున్నాయి. ఇది చాలా వ్యయంలో ఉన్నాయి కాబట్టి మేషరాశి వారికి చాలా ఇబ్బందులు. కాబట్టి మీరు ఈ కుంభరాశిలో నుండి ఈ మే మీనరాశిలోకి వెళ్ళకముందే మీరు శని హోమం జరిపించుకోండి. అది ఇంకా మీకు ఎనిమిది రోజులు టైం మాత్రమే ఉంది. ఇక్కడ మిస్ అయిందనుకోండి, శని కుంభరాశిలోకి నుండి మీనరాశిలోకి వెళ్ళిపోతే ఇక మీకు శని హోమం చేయించుకోవడానికి అవకాశం ఉండదు. మళ్ళీ ప్రతి ఒక్క స్థానం నుండి రెండున్నర సంవత్సరాలు ఇలా మొత్తం టోటల్గా పన్నెండు గదులను కొడితే పన్నెండు మనం రెండున్నర సంవత్సరాలు వేసుకున్నా ముప్పై సంవత్సరాలు పడుతుంది. మళ్ళీ కుంభరాశిలోకి రావడానికి చుట్టూ తిరిగి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. శని ఎప్పుడైనా కూడా లాభస్థానంలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం జరిపించుకోవాలి. గత రెండున్నర సంవత్సరాల నుండి కూడా శని హోమం జరిపించుకోవాలని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను చేయించుకోమని. తర్వాత మీరే బాగుపడతారు. మీ అదృష్టం గురించి నేను చెప్తున్నానండి. కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం. కాబట్టి మేషరాశి వారు మన ఆఫీస్